అన్ని సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని, అలాగే 10వ తరగతి పరీక్షలు సమీపిస్తున్న నేపథ్యంలో వారిపై ప్రత్యేక దృష్టి సారించాలని సిద్దిపేట జిల్లా జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ అధికారులకు సూచించారు. జిల్లా ప్రజలందరికీ అంతరాయం లేకుండా విద్యుత్ సరఫరా మిషన్ భగీరథ ద్వారా తాగునీరు అందించాలన్నారు. అన్ని శాఖలలో జిల్లా వ్యాప్తంగా నిర్మాణ దశలో ఉన్న పనులు త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని జెడ్పీ సమావేశ మందిరంలో చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ అధ్యక్షతన 1, 5, 6, 7వ స్థాయి సంఘ సమావేశాలు నిర్వహించారు. ఈ సమావేశంలో స్త్రీ శిశు సంక్షేమం, సాంఘిక సంక్షేమం, అభివృద్ధి ప్రణాళికపై చర్చించారు. సమావేశంలో జిల్లా అధికారులు ఆయా శాఖలలో చేపట్టిన పనులను సభలో వివరించారు. రాబోయే రోజుల్లో చేపట్టాల్సిన పనులపైన సభలో చర్చించారు. ఈ సందర్భంగా జడ్పీ చైర్పర్సన్ మాట్లాడుతూ అంగన్వాడీల ద్వారా గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, శిశువులకు బలవర్ధకమైన ఆహారం అందిస్తున్నామన్నారు. అన్ని గ్రామాలలో మిషన్ భగీరథ పథకం ద్వారా తాగునీరు అందిస్తున్నామని తెలిపారు. విద్యుత్ సరఫరాలో ఎలాంటి అంతరాయం లేకుండా రైతులకు కరెంట్ అందించాలని అధికారులకు సూచించారు. సంక్షేమ హాస్టల్లో చదువుతున్న విద్యార్థులకు ప్రభుత్వం కల్పిస్తున్న అన్ని సౌకర్యాలను సమకూర్చాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
సిద్దిపేట జిల్లా స్టాండింగ్ కమిటీలో 5, 6, 7, 1 అంటే women and child welfare, social welfare, అదేవిధంగా ప్రణాళిక, వర్క్స్ స్థాయి సంఘ సమావేశాల సమీక్షా సమావేశాన్ని మా సిఇఓ గారు, మా గౌరవ జెడ్పీటీసీ సభ్యులు, జిల్లా అధికారులతో సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సాంఘిక సంక్షేమం దాంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టళ్లలో ఇప్పుడు 10th class exams వస్తున్నాయి కనుక 10th class students పైన స్పెషల్ ఫోకస్ తీసుకుని ఆ పిల్లలందరికీ కూడా ఎగ్జామ్స్ మంచిగా రాసే విధంగా, ఉత్తీర్ణత శాతాన్ని పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీస్ కానీ వాటిని కూడా సక్రమంగా నడిచే విధంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే అంటే సమ్మర్ సీజన్ వస్తుంది కనుక ఎలక్ట్రిసిటీ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని అధికారులకి తెలియజేయడం జరిగింది.